నటరత్న ntr తొలిసారిగా ద్విపాత్రాభినయం చేసిన చిత్రం ramudu bheemudu. అయితే నిర్మాత రామానాయుడు ఈ కథతో వెళ్ళినప్పుడు బయటి సంస్థలో ద్విపాత్రాభినయం అంటే ntr మొదట అంగీకరించలేదు. మా సంస్థలోనే రాముడు రావణాసురుడి పాత్రలతో ద్విపాత్రాభినయం చేయాలని అనుకుంటున్నాం అని చెప్పారు ntr. కథ వినండి అన్నగారు అని రామానాయుడు అభ్యర్థించడంతో సరేనన్నారు. కథ నచ్చి వెంటనే డేట్స్ ఇచ్చారు ntr. పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఒకటిన విడుదలైన ramudu bheemudu చిత్రం ఘన విజయం సాధించింది. ఇదే చిత్రాన్ని ఎంజీఆర్ హీరోగా ఎంగ వీటి పిళ్ళైగా తమిళంలో, దిలీప్ కుమార్ హీరోగా రామ్ ఔర్ శ్యామ్ పేరుతో హిందీలోనూ తీశారు రామానాయుడు. అన్ని భాషల్లోనూ ఈ కథ సూపర్ హిట్.